కేపీ చనిపోయాడని తెలిసి శారద, భూమి ఇద్దరూ కూడా శరత్చంద్ర వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక శారద ఇంటి గుమ్మం దగ్గర నిలబడి, అమ్మ భూమి, లోపల శవం ఉంది కదా, అది మీ మావయ్య శవం కాదు భూమి అని శారద చెప్పటంతో భూమి చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మీరు చెప్తున్నది నిజమేనా అని భూమి అంటుంది. అవును భూమి, నేను ఖచ్చితంగా చెప్పగలను, అది మీ మామయ్య శవం కానే కాదమ్మా అని శారద అంటే, అంత ఖచ్చితంగా మీరెలా చెప్పగలుగుతున్నారు అత్తయ్య అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మా భూమి, నేను ఖచ్చితంగా చెప్పగలను, మీ మామయ్య అరికాలికి పుట్టుమచ్చ ఉంటుందమ్మా, ఎడమ అరికాలికి పుట్టుమచ్చ ఉంటుందమ్మా, అక్కడ ఉన్న శవానికి అసలు పుట్టుమచ్చే లేదు, నాకు చాలా బాగా తెలుసమ్మా, చాలా బాగా తెలుసు అని శారద చెప్తూ ఉంటుంది. భూమి శరత్చంద్ర వల్ల ఇంటి లోపలికి రాకుండా గుమ్మం గడప దగ్గరే నిలబడి ఉంటుంది. శారద మాత్రం లోపలికి వచ్చి శవం కాళ్ళ దగ్గర కూర్చొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కాలు పట్టుకొని చూసినప్పుడు అరికాలికి ఎడమ అరికాలికి మచ్చ లేకపోవటం శారద గమనించి ఉంటుంది. ఇలానమ్మా నేను చూశానమ్మా, అరికాలికి పుట్టుమచ్చ లేదమ్మా, అంటే మీ మావయ్య ఖచ్చితంగా ఎక్కడో బ్రతికే ఉన్నాడు, నాకు ఆ నమ్మకం ఉందమ్మా భూమి, మీ మావయ్య బ్రతికే ఉన్నాడు, బ్రతికే ఉన్నాడు అని శారద చాలా సంతోషంగా చెప్తూ ఉంటే భూమి షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో కేపీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. స్పృహలో లేని కేపీకి ఆక్సిజన్ మాస్కు పెట్టి ఉంటారు. మరి కేపీని ఎలా కనిపెడతారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.